దర్శనకు థ్రెట్ ఉందని ఫోన్ వచ్చింది. నీకు తెలిస్తే డిస్టర్బ్ అవుతావు అని కార్తిక్ చెప్పలేదు. ఈ మిషన్ కంప్లీట్ అయ్యాక హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాడు. దర్శనకు మదర్ లేదు, ఇప్పుడు ఫాదర్ కూడా. Very unfortunate.
She's a true soldier's daughter. పాప రక్షణ జస్ట్ మన బాధ్యత కాదు. It's a mission, it's a mission, it's a mission.
Karthik చనిపోయాడు.
మరి హాస్పిటల్లో ఫోన్లో మాట్లాడింది ఎవరు?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మేమే చేశాం.
హలో డాడీ, దర్శన్కి ఎలా ఉంది?
అమ్మ లేని దర్శనికి నాన్న కూడా లేడని తెలిస్తే ఆ చిన్ని గుండె తట్టుకోలేదని భయంతో అందరికి అబద్ధం చెప్పాను. స్విమ్మింగ్ పూల్లో పాప మీద అటాక్ చేసిన వాడు స్టూడెంట్ అని తెలిసి ఎన్ఐలో వర్క్ చేస్తున్న నా బ్యాచ్మేట్ రవిని కలిశాను.
పాకిస్తాన్ నుంచి వచ్చిన ఒక master mind strong network develop చేశాడు. ఇండియాకి అగేన్స్ట్గా యూత్ మైండ్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు.
Radicalisation.
Exactly. And one more thing, ఇండియాలో బిగ్ టెర్రరిస్ట్ అటాక్ జరగబోతుందని మా అన్నయ్యకి ఇన్ఫర్మేషన్ ఉంది. అది జరగకముందే వాడిని పట్టుకుని రిక్రూట్స్ లిస్ట్ సంపాదించగలిగితే దేశానికి పెద్ద ప్రమాదం తప్పుతుంది.
దర్శనాన్ని చంపాలనుకుంటుంది ఒక ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ అని నాకు అప్పుడే అర్థమైంది. వాడి వలన పాప ప్రాణాలకే కాదు, దేశానికి కూడా ప్రమాదం ఉంది. అందుకే వాడిని ఎలాగైనా పట్టుకోవాలని డిసైడ్ అయ్యాను.
నీలాంటి మంచి మనిషి గురించి తప్పుగా ఆలోచించినందుకు మమ్మల్ని క్షమించు బాబు.
ఈ టెర్రరిస్ట్ అని తెలియక ఫ్రస్ట్రేషన్ లో ఉన్న పొలిటీషియన్స్ లాగా వరస్ట్ గా బిహేవ్ చేసాం, చంపెత్తడేమో.
నేనెంతమందిని చంపుంటాను నాకే తెలీదు. నాతోనే గేమ్సా?
అంటే మీరెవరో తెలియక చేసినాం సార్.
తెలిస్తే ఎందుకు చేస్తాం చెప్పండి సార్.
మాదే ఉంది సార్, ఈ గుండెగాడు మిమ్మల్ని ఎంత టార్చర్ పెట్టాడో, ఎంత శాడిజం చూపించాడో.
ఎంత చెప్తున్నా వినలేదు కదూ.
బ్యాడ్ టైం సార్. ఫ్రాంక్ చెప్పాలంటే మీలాంటి వాళ్ళంటే నాకు చాలా రెస్పెక్ట్ సార్. ఓ సద్దాం హుస్సేన్, ఓ గడాఫీ అలా కనిపిస్తున్నారు సార్ మీరు నాకు.
నీ మాటల్లో బెగ్గింగ్ ఉంది, నీ కళ్ళల్లో బర్నింగ్ ఉంది.
ఈ గేదె కళ్ళే నా డ్రాబ్యాక్ సార్.
ఏదో విజిలేస్తావు కదా, ఒక్కసారి.
హుషారుగా ఉన్నప్పుడు వస్తుంది కానీ ఉచ్చబడిపోతుంటే ఎలా వస్తుంది సార్?
ట్రై చేయరా.
రాదు సార్.
ఈ గెటపేంట్రా వాడవా నా బిజినెస్. నా ఫ్యామిలీ జోలికి ఎందుకు వచ్చావు? That's my point.
నా తమ్ముణ్ణి బ్రూటల్ గా చంపావు.
చంపిన నీ తమ్ముడా అన్నయ్య అనేది నాకు అనవసరం. నా ఫ్యామిలీ జోలికి వచ్చాడు, చంపేశాను. Of course it's brutal death. Dead body చూడడం అవాయిడ్ చేయాల్సింది. నన్ను చంపగలవేమో కానీ నా ప్రాణం తీయలేవు. అర్థం కాలేదేంట్రా? నా ఫ్యామిలీయే నా ప్రాణం. నా ఫ్యామిలీ సేఫ్ గా ఉంటే నా ప్రాణం ఆశిస్తున్నట్టేగా. చంపేరా, సక్సెస్ ని ఎంజాయ్ చేస్తూ సంతోషంగా పోతా. Come on, shoot me right here. Come on, shoot me on my forehead. Come on, press the trigger. Press. Oh shit, it's locked.
నీకు ఆ సాటిస్ఫాక్షన్ నేను ఇవ్వను. నీ కళ్ళ ముందే నీ ఫ్యామిలీని చంపుతాను. సేవ్ చేయలేకపోయానన్న ఫ్రస్ట్రేషన్ లో ఉన్న నిన్ను అప్పుడు చంపుతాను. ఆ చావులు చూసి షివరవుతున్న వాళ్లను లాస్ట్ లో దారుణంగా చంపుతాను.
ఇది నీ స్క్రిప్ట్, కానీ దేవుడు రాసిన స్క్రిప్ట్ వేరే ఉంది. అందుకే డైలాగ్స్ డిలే చేస్తున్నావు. I feeling sleepy.
Ray Gopi, నీ డెత్ సింపుల్ గా ఉండదు, టార్చరస్ గా ఉంటుంది.
Tell me, I'm listening. చిన్నప్పుడే మా పిన్ని చేతిలో టార్చర్ కి ట్రైనింగ్ తీసుకున్నాను రా. నా వీపు మీద ఉన్న పులి చారలు కాదు, మా అబ్బు బకెట్ హీటర్ తో పెట్టిన వాతలు. పిల్లి లాంటి నన్ను పులిలా మార్చిన వీర దంపతులు రా మా అబ్బు అమ్మి. ఈ తెగింపు వాళ్ళు పెట్టిన భిక్ష. నీకు నా టైప్ చైల్డ్హుడ్ ఉందా? Traumatic and nightmarish childhood like me? No. I guess your dad was a terrorist. You are a nepo terrorist.
ఒరే దీక్షితులు ఈ డెన్లోకి ఎంట్రీ అంత ఈజీ కాదు.
సార్,
చాలా రికమెండేషన్ చేసి నీకు ఎంట్రీ పాస్ సంపాదించాను.
ఊకోరు సార్, ఇదేమైనా షిర్డీలో విఐపి దర్శనమా? గీసోటి లొకేషన్లకు నన్ను అవాయిడ్ చేశారు సార్.
I'm tired. వీడెవడు లోకల్ విలన్ ఉన్నాడు?
ఈడోడు బాయ్ ఎలా ఉన్నాడు?
గోపి,
ట్యాంక్ బండ మీద పీసీ మిఠాయి అమ్ముకునే వాళ్ళు ఉన్నాడు. ఈడిగోపేంటి? నేను నీకు ఫోటో పంపించాను కదా.
నా ఫోన్ పగిలిపోయింది, ఫోటో చూపించు. కమాన్. హాయ్ మసూద్, నీకు ఫోటో పంపించాను, వాడి డీటెయిల్స్ కావాలి. వాడి పేరు Viswam, anti terrorist squad commander. బహుత్ ఖతర్నాక్ ఆద్మీ హై. కాశ్మీర్ సరౌండింగ్స్ లో మాక్సిమం మిలిటెంట్స్ ని వేటాడి వేటాడి చంపింది వాడే. వాడెవడో కాదు, మనం చంపిన డిఐజీ కైలాస్ సత్యార్థి కొడుకు. దానికి రిటాలియేషన్ గా ఇటలీకి వెళ్లి మన వాళ్ళని దారుణంగా చంపాడు. వాడు డ్యూటీ డెడికేషన్ తో కాదు, వెంజెన్స్ తో చేస్తాడు. విశ్వం పోలీస్ ముసుగులో ఉన్న hard core extremist. Bye, my sincere advice, వాడి రేడియస్ లో కూడా నువ్వు ఉండొద్దు. Bye bye.
Hello
Viswam, ఎవరి కోసం నా తమ్ముణ్ణి చంపావో ఆ పాప నా దగ్గరుంది. విట్నెస్ కోసం ఫోటో పంపించాను, చూసుకో. నీకు లొకేషన్ షేర్ చేశాను. పాప సేఫ్ గా ఉండాలంటే నువ్వు ఒక్కడవే రావాలి.
షిట్, వీటికి ఎలా దొరికిపోయారు?
This phone is encrypted.
Commissioner.
నాకున్న ఒకే ఒక తమ్ముణ్ణి చంపి అల్టిమేట్ పెయిన్ ఇచ్చావు. ఇటలీకి వెళ్ళి నా మనుషుల్ని బ్రూటల్గా చంపావు. నీ పేరెంట్స్ చావు గురించి నీకు నిజం చెప్పాలి. I don't have patience. Where is my RTX? చెప్పు, otherwise I'll kill you too. Bastard. క్యా బోలా? Bastard! ఇప్పుడు నీకు చాలా ఫ్రస్ట్రేటింగ్ గా ఉంది కదూ? నన్ను చంపాలని కసిగా ఉంది, రైట్? ఏ బుడ్డే, నీకు షాకింగ్ న్యూస్. నీ కొడుకు పాప ఫాదర్ కార్తిక్ చచ్చిపోయాడు. He's no more.
Sir, వాడికేం కాలేదు. అమ్మ దర్శన, నాన్న బ్రతికే ఉన్నాడు. వీడు చెప్పింది నమ్మదు సార్.
ఇన్నాళ్ళు మిమ్మల్ని నమ్మించాడు. నిజానికి నీ కొడుకుని చంపింది వీడే.
పాప కోసం తన ప్రాణం కూడా లెక్క చేయలేదు. అలాంటిది నా బిడ్డను చంపాడంటే నేను నమ్మను.
వీడి రెవెంజ్ కోసం చేసిన ఆపరేషన్లో నీ కొడుకు చచ్చాడనే గిల్ట్తో ఇక్కడికొచ్చాడు. షకీల్,
వద్దు, వద్దు, వద్దు,
చూడదో బుడ్డే, నీకు ఆప్షన్ ఇస్తున్నా. It's an opportunity. Take the knife. వీణ్ణి చంపేయి, పాపను వదిలేస్తాను.
తాత వద్దు తాత, తాత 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 వద్దు తాత, తాత తాత వద్దు తాత,
నా వల్ల కాదు సార్.
తాత వద్దు తాత.
షకీల్,
పాపని చేయొద్దు, ప్లీజ్, నో, నో.
ఇంకో ఛాన్స్ ఉండదు, ఆలోచించుకో.
సార్, వాడు చెప్పింది నిజం. కార్తీక్ని చంపింది నేనే. Kill me sir.
తాత వద్దు తాత.
Come on, you can do it. Come on sir.
తాత తాత వద్దు తాత. తాత వద్దు తాత. తాత
వాణ్ణి చంపితే పాపను వదిలేస్తానంటే ఎలా నమ్మావురా? వాడొక ఫూల్, నమ్మాడు. నువ్వెలా నమ్మావు? You're a cop. Why are you laughing?
ఎంత కావాలి?
వద్దు వద్దు.
Vamsi, back up.
I'm also a police. Please leave me.
ద్రోహిని క్షమించడం కూడా ద్రోహం. I'm not a traitor, I'm a soldier.
Sir, he's still alive. I'll just finish him.
No, వాడు బతికే ఉండాలి. ఆర్డిఎక్స్ ఎక్కడుందో వాడికి తెలుసు. ట్రీట్మెంట్ చేసి కాశ్మీర్కి పంపించు.
Okay sir.
చెప్పు Vamsi.
Viswam, good news, Karthik బ్రతికే ఉన్నాడు. We just recovered him.
Thank you Vamsi. I need you backup. I'll send the location. నీ ట్రాప్లో నేను పడలేదు, నా ట్రాప్లో నువ్వు పడ్డావు. నీతో బార్గెయిన్ చేస్తూ టైం గెయిన్ చేశాను. I'm a cop trained under the great Indian anti terrorist organisation. Once hunt begin చేస్తే రూట్ లెవెల్ నుంచి లేపేస్తాం.
You can kill me, but you can't kill my mission. India మొత్తం నా మనుషులు స్ప్రెడ్ అయి ఉన్నారు. వాళ్ళు ఎక్కడుంటారో, ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు.
ఇన్నోసెంట్ పీపుల్ని, స్టూడెంట్స్ని మ్యానిపులేట్ చేసి నీ సైన్యంగా మార్చుకున్నావు. ఈ ల్యాప్టాప్లో నీ రిక్రూటీస్ లిస్ట్ మొత్తం ఉంది. జస్ట్ వన్ డే ఎన్ఐఏ వీళ్ళందరినీ ట్రేస్ చేసి పట్టుకుంటుంది. Your mission will be finished.
Impossible. Password చెప్పను.
It's cracked.
Jalaluddin Qureshi, we are far advanced. నీది రాడికలైజేషన్ అయితే మాది ఎరాడికేషన్. నీకు నువ్వు వేసుకున్న బిగ్గెస్ట్ సెల్ఫ్ గోల్ నా పేరెంట్స్ చంపానని డైరెక్ట్ గా నాకే చెప్పటం.
ఆగండ్రా స్వామి, నేను వస్తున్నాను.
వాడు ఇజ్లేమన్నాడు కదా. ఆ టెర్రరిస్ట్ కంటే డేంజర్ సార్ ఈ సాడిస్ట్ గారు. లైఫ్ లో మళ్ళీ బయటికి రావద్దు.
రే దీక్షితులో,
వైట్ డ్రెస్ వేసుకున్న ఎలుగుబంటి లేక ఉరుకుతున్నామైందే.
నేను బయటకు వచ్చాక ఉంటాతరా నీకు.
నువ్వు వచ్చేది లేదు, చచ్చేది లేదు. జైల్లో నీ సాడిజం చూపించడానికి నేనుండను, తాగనికి మందు ఉండదు.
ఏడుసేవులే, డబ్బులు పడేస్తే అన్ని పోలీసు వాళ్ళ కాళ్ళ దగ్గర తీసుకొచ్చి పెడతారు.
చూసారా సార్, డిపార్ట్మెంట్ గురించి ఎంత చీప్ గా మాట్లాడుతున్నాడు. వీలైతే ఉరిశిక్ష చేశాను సార్.
మా లాయర్ గారితో మాట నిన్ను కూడా పట్టుపోతాను రా.
ఏడ్చినావు తీ, పో, పో.
మధుబాబు, నన్నయ్య ఎవరంటున్నాడు?
ఇతనెవరు?
ఇంత గితనెవరు?
చెప్పుకో చూద్దాం.
రమేష్ అన్నయ్య.
ఎగ్జాక్ట్లీ.
ఫ్యామిలీతో వచ్చాడు. So cute. Sorry అన్నయ్య, రాత్రి ట్రామా వల్ల సడన్ గా గుర్తుపట్టలేకపోయాను. ట్రామా అంటే గుర్తొచ్చింది. అబ్బు అమ్మ ఇక్కడ.